మిత్రులారికి జై శ్రీరామ్. మిత్రులారా, భారతదేశంలో వక్ఫ్ బోర్డు మరి కబ్జాల పేరుతో చేస్తున్న అరాచకం అంత ఇంత కాదు. ఎందుకంటే ఏ రాష్ట్రంలో ఏ జిల్లాలో చూసినా ఈ వక్ఫ్ బోర్డు భూములు చాలా దుర్మార్గంగా కబ్జా చేస్తూ ఉంది. దేవాలయాల భూములు, రైల్వే స్టేషన్ల భూములు, విమానాశ్రయాలను, ప్రాచీన దేవాలయాలను, చారిత్రాత్మక కట్టడాలను, గ్రామాలను, యూనివర్సిటీ విద్యాలయాలను ఇలా ఎక్కడ పడితే అక్కడ ఇష్టానుసారంగా క్లెయిమ్ చేస్తూ వెళ్తా ఉన్నాం, ఇవన్నీ మా వక్ఫ్ బోర్డు భూములని. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే అలహాబాదు, సాక్షాత్తు అలహాబాదు హైకోర్టు హైకోర్టు కూడా మా యొక్క వక్ఫ్ బోర్డు స్థలంలోనే కట్టారు, ఆ భూమి మాది, మాకు ఇచ్చేయని చెప్పేసి క్లెయిమ్ చేశారంటే ఈ దేశంలో పరిస్థితి ఏ రకంగా ఉందో ఒక్కసారి ఆలోచించుతారు. దీని అంతటి కూడా కారణము నాటి కాంగ్రెస్ ప్రభుత్వము, పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్న కాలం లోపల ఈ యొక్క వక్ఫ్ బోర్డుకు ఇలాంటి దుర్మార్గమైన అధికారులను కట్టబెట్టి ఈరోజు భారతదేశం లోపల ఇన్ని అరాచకాలకు కారణమవుతా ఉన్నారు. ఇక ఈ దేశం లోపల రైల్వే శాఖ, రక్షణ శాఖ స్థాయిలో, ఆ తర్వాత అంత పెద్ద స్థాయిలో భూములు కలిగినటువంటి సంస్థ ఏదైనా ఉందంటే అది వక్ఫ్ బోర్డు మాత్రమే. అన్ని లక్షల ఎకరాలను ఈ యొక్క వక్ఫ్ బోర్డు కబ్జా పెట్టింది. ఈ వక్ఫ్ బోర్డుకు అసలు భూములు రావాలంటే ఎవరో ఒకరు డొనేట్ చేసి ఉండాలి, దానం చేసి ఉండాలి. ఈ వక్ఫ్ బోర్డుకు ఇన్ని లక్షల భూములు ఎవరిచ్చారు? ఎవరిచ్చారు మీకు? ఇలాంటి దుర్మార్గాలు చూడలేకనే ఈరోజు కేంద్రం నరేంద్ర మోడీ గారు ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు తీసుకొస్తా ఉన్నారు. ఈ వక్ఫ్ బోర్డు యొక్క దుర్మార్గాలు ఎంత ఘోరం అంటే పదిహేను వందల ఏళ్ళ క్రితం కట్టినటువంటి ప్రాచీన దేవాలయము తమిళనాడులో, అది కూడా మా యొక్క వక్ఫ్ బోర్డు స్థలంలోనే కట్టారని చెప్పేసి క్లెయిమ్ చేయడం ఎంత దుర్మార్గం చూడండి. ఎందుకంటే వక్ఫ్ బోర్డు పుట్టింది ఎప్పుడు, మరి ప్రాచీన దేవాలయం కట్టింది ఎప్పుడు? కర్ణాటకలో రెండు వందల యాభై ప్రాచీన చారిత్రాత్మక కట్టడాలు కూడా మావే అని చెప్పేసి క్లెయిమ్ చేసింది ఇటీవల. పన్నెండు గ్రామాలు ఆ రైతుల భూములు కూడా మావే అని చెప్పేసి కబ్జా చేసింది కర్ణాటకలో, తమిళనాడులో, కేరళలో, ఇట్లా అనేక రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల్లో వాళ్ళు ఇష్టానుసారంగా కబ్జా చేస్తూ వెళ్తూ ఉంది. దీని బారిన పడి సామాన్య మానవుడు విలువిల కొట్టుకుంటా ఉన్నాడు. ఎవరికి చెప్పాలో, ఎక్కడ న్యాయం దొరుకుతుందో, ఎవరి దగ్గరికి వెళ్ళాలో కూడా అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే అలాంటి దుర్మార్గమైన అధికారులు దీన్ని కట్టబెట్టింది నాటి ప్రభుత్వం. చాలామంది కూడా దీని బారిన పడి బాధపడతా ఉన్నారు, కన్నీరు పెట్టుకొని ఏడుస్తూ ఉన్నారు. మరి ఇలాంటి దుర్మార్గాలు రోజు రోజు కూడా కొనసాగుతున్నాయి. ఈ యొక్క వక్ఫ్ బోర్డు యొక్క భూముల కబ్జా దండయాత్రలు మరి ప్రతి జిల్లాలో మొదలయ్యాయి. ఇదే విషయం ఈరోజు నల్లగొండ జిల్లా నార్కట్పల్లి మండల కేంద్రం చేరింది. నార్కట్పల్లి మండల కేంద్రం లోపల మసీదు ముందు గ్రామ పంచాయతీ సంబంధించినటువంటి అంగడి స్థలం ఉంటుంది. అక్కడ ప్రతి శుక్రవారం కూడా santha నిర్వహిస్తారు. ఈ సంతకు నార్కట్ పల్లి మండలంలోని చుట్టుపక్కల గ్రామాల ప్రజలంతా కూడా వచ్చి అక్కడ వాళ్ళకు కావలసిన కూరగాయలు, మిగతా వస్తువులు కొనుగోలు చేసుకుని వెళ్తూ ఉంటారు. ఆ యొక్క santha ఏదైతే ఆ ప్రదేశంలో, ఆ ప్రాంతంలో దుకాణాలు పెట్టిన వారి దగ్గర నుంచి గ్రామ పంచాయతీ వాళ్ళకు వాళ్ళ దగ్గర అంటే షాపులు పెట్టుకున్నందుకు అక్కడ మరి రుసుము వాళ్ళకి రసీదు ఇచ్చి రుసుము వసూలు చేస్తూ ఉంటుంది, ఫీజులు తీసుకుంటూ ఉంటుంది. ఎందుకంటే అది గ్రామ పంచాయతీ ఆధీనంలో ఉంది కాబట్టి దాని నిర్వహణ కోసం ఫీజులు తీసుకుంటూ ఉంటుంది గ్రామ పంచాయతీ. మరి కొన్ని ఏళ్ళుగా, ఇప్పుడు కాదు, కొన్ని ఏళ్ళుగా గ్రామ పంచాయతీ నిర్వహించుకుంటూ రికార్డులో కూడా గ్రామ పంచాయతీ భూమి అనే ఉంది. కానీ ఈ వక్ఫ్ బోర్డు వాళ్ళు మాత్రం ఇప్పుడు ఆ స్థలము మా మసీదు ముందుంది, ఇది వక్ఫ్ బోర్డు స్థలం అని చెప్పేసి క్లెయిమ్ చేసేసారు, అయిపోయింది. అంటే ఇంత మండల ప్రజల మొత్తానికి ఉపయోగపడే ఆ స్థలం ఈరోజు కొట్టేయాలని చూస్తూ ఉన్నారు, కబ్జా పెట్టాలని చూస్తూ ఉన్నారు, దుర్మార్గంగా లాక్కోవాలని చూస్తూ ఉన్నారు వక్ఫ్ బోర్డు పేరిట. అయ్యా మిమ్మల్ని ఒక మాట అడుగుతున్నా, అదొక వక్ఫ్ బోర్డు భూమి అయితే మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి? ఆ వక్ఫ్ బోర్డుకు ఎవరు ఆ స్థలాన్ని దానం చేశారు? వారి యొక్క వివరాలు చెప్పండి. ముందు ఎవరి భూమి అది, మీకు వక్ఫ్ బోర్డుకు ఎవరు కట్టబెట్టారు, ఎవరు దానంగా ఇచ్చారు, మీకు ఆధారాలు ఉన్నాయా కనీసం మీ దగ్గర? ఎలాంటి ఆధారాలు ఉండవు. కానీ గుడ్డిగా ఇది మా భూమి అని చెప్పేసి వాళ్ళు క్లెయిమ్ చేస్తే అయిపోతుంది. ఎందుకంటే ఆ వక్ఫ్ బోర్డుకు అలాంటి అధికారాలను ఆ యొక్క ప్రభుత్వం కట్టబెట్టింది. అదే వీళ్ళకి ఆయుధంగా మారి ఈరోజు ఎక్కడ పడితే అక్కడ విచక్షణ రహితంగా కబ్జాలు చేస్తూ వెళ్తూ ఉన్నారు. ఇక నార్కట్పల్లి మండల గ్రామ ప్రజలు చాలామంది చూసి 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 విసిగిపోయి ఈరోజు అధికారుల చుట్టూ తిరిగి, రాజకీయ నాయకుల చుట్టూ తిరిగి, ఎమ్మెల్యేల చుట్టూ, ఎంపీల చుట్టూ తిరిగి ఇక సహనం కోల్పోయి ఈరోజు నార్కట్పల్లి మండలం మండల పట్టణ బంద్కు పిలిపించి మరి హిందూ సంఘాలు, సామాన్య ప్రజలు, బీజేపీ నాయకులు అందరూ కలిసి అక్కడ ధర్నాకు దిగారు. ఈరోజు నార్కట్పల్లి పట్టణ బంద్ పిలుపునిచ్చారు. శాంతియుతంగా కొనసాగుతూ ఉంది. ధర్నా ఉదయం నుంచి కూడా కొనసాగుతూనే ఉంది. ఎంత బాధపడి ఉంటే వాళ్ళు ఉదయం నుంచి ఎండలో తిండి లేకుండా ఆ రోడ్డు మీద కూర్చుంటారు చెప్పండి. ఆ యొక్క వక్ఫ్ బోర్డు ఏదైతే మాది స్థలం అని చెప్పేసి ఏదైతే santha స్థలాన్ని, అంగడి స్థలాన్ని క్లెయిమ్ చేసిందో అదే స్థలంలో కొన్ని ఏళ్ల నుంచి కూడా ఆ నార్కట్పల్లి మండల కేంద్రంలోని పట్టణంలోని మరి యువకులంతా కూడా హనుమాన్ మాలధారణ చేసి, అయ్యప్ప మాలధారణ చేసి వాళ్ళు నలభై ఒక్క రోజులు పవిత్రంగా ఆ యొక్క దీక్ష పూర్తయిన తర్వాత అక్కడ అన్నదానం యజ్ఞం పెట్టి అన్నదానం చేసి ఆ తర్వాత అక్కడి నుంచి ఇరుముడి కట్టుకొని వారు వెళ్ళిపోతారు. ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం అక్కడే జరుగుతుంది. కానీ రెండు వేల పదహారులో మాత్రము మసీదు వారు, వక్ఫ్ బోర్డు వారు వచ్చేసి ఇది మా వక్ఫ్ బోర్డు స్థలము, మసీదు స్థలము, ఇందులో హిందువులకు సంబంధించి పూజలు, యజ్ఞాలు, అన్నదానం చేయడానికి వీలు లేదు అని చెప్పేసి వాళ్ళు డిక్లేర్ చేయడం జరిగింది, గొడవకు దిగడం జరిగింది.
టెంటు కర్రలు కూడా పీకేయడం జరిగింది. అంటే చూడండి మిత్రులారా, ఎంత దౌర్జన్యమో. అప్పుడు కూడా హిందువులు స్వాములు మాలేసిన చాలా బాధపడ్డారు. అధికారుల దగ్గర తిరిగారు న్యాయం కోసం, ఎమ్మెల్యే దగ్గర తిరిగారు, ఎంపీల దగ్గర పోయారు, ప్రతి రాజకీయ నాయకుని కలిశారు. కానీ న్యాయం మాత్రం లభించలేదు, న్యాయం మాత్రం లభించలేదు. ఇన్నేళ్ళుగా యొక్క వివాదం కొనసాగుతూ వస్తూనే ఉంది. ఇప్పుడు కూడా మరి ఏదో ఒక కార్యక్రమం అక్కడ తలపెట్టే క్రమం లోపల మా వక్ఫ్ బోర్డు స్థలం ఎందుకు రావడానికి వీలని చెప్పేసి వాళ్ళు క్లెయిమ్ చేయడంతో ఇప్పుడు వీళ్ళంతా కూడా అక్కడ నిరసనకు దిగారు. ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, స్పష్టంగా గ్రామ పంచాయతీ సంబంధించి ప్రభుత్వ భూమి అని చెప్పేసి ఆధారాలు ఉన్నప్పటికీ, ఇప్పటికీ గ్రామ పంచాయతీ ఆధీనంలో ఉన్నప్పటికీ, కోర్టు ఆర్డర్ కూడా స్పష్టంగా ఉన్నప్పటికీ ఎందుకు ఈ అధికారులు నిమ్మకు నీరెత్తిన వ్యవహరిస్తూ ఉన్నారు? ఆ విషయంలో ఎందుకు మీరు నిర్ణయం తీసుకోలేకపోతా ఉన్నారు? ఈ రాజకీయ నాయకులు మాత్రము ఇందులో ఓట్లు వేసుకొని గెలిచి గడ్డ మీదకి వెళ్ళిన తర్వాత ఈరోజు హిందువుల పక్షాన్ని ఎందుకు మాట్లాడడం లేదు? ఎప్పుడు మీకు మైనార్టీలకు మద్దతు కావాలా? మైనార్టీల వైపే మాట్లాడతారా? అంటే హిందువుల ఓట్లు మాత్రం కావాలి, కానీ హిందువుల సమస్యలు మీకు పట్టవా? అంటే హిందువుల పక్షాన మాట్లాడితే ఈరోజు మైనార్టీల ఓటు ఓటు బ్యాంకు పోతుందని చెప్పేసి మీరు ఆలోచిస్తూ ఉన్నారా? అంటే మెజార్టీ ఉంటే హిందువుల ఓట్లు మీకు లెక్కలేవు, కానీ కొద్ది గొప్ప ఉన్న మైనార్టీ ఓట్ల కోసం మాత్రం ఏం చేయడానికి సిద్ధపడతారు మీరు. మీరు హిందువుల పక్షాన మాట్లాడమని చెప్పట్లేదే. న్యాయం ఎవరి పక్కన ఉంటే, ఆధారాలు ఎవరి పక్కన ఉంటే వాళ్ళ వైపు మాట్లాడమని చెప్తా ఉన్నాం, దాని సమస్యను పరిష్కరించమని చెప్తా ఉన్నాం. కానీ మీరు మాత్రం చూసి చూడనట్టు హిందువులను క్షోభ పెడుతూ ఈరోజు చాలామందిని ఇబ్బంది పెడుతూ బాధ పెడుతూ మీరు ఆ యొక్క వ్యవహారాన్ని చూస్తూ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇంత దుర్మార్గం ఎక్కడ కూడా ఉండదు. హిందూ బంధువులారా, మన సమస్యను ఎవరు పరిష్కారం చేయడం, మన సమస్యను మనమే పరిష్కారం చేసుకోవాల్సిన సందర్భం. ఎందుకంటే ఈరోజు స్పష్టంగా ఉన్నప్పటికీ అధికారులు సపోర్ట్ చేయట్లేదు, నాయకులు సపోర్ట్ చేయట్లేరు, ఎవరి సమస్యను పరిష్కారం చేయాలి? ఇలాంటప్పుడే కదా మీరు అధికారులు స్పందించరు. మరి హిందువులు ఈ రకంగా ముందుకు వస్తేనే మాత్రం అది సెన్సిటివ్ సమస్య, అది అది వివాదమైన స్థలము, ఆ స్థలంలోకి వెళ్ళొద్దు, వెళ్తే మీ మీద కేసులు అవుతాయి అని ఈ రకమైన బెదిరింపులకు దిగుతారు డిపార్ట్మెంట్ కానీ అధికారులు కానీ. మరి ఇంకేం చేయాలి? ఇంకేం చేయాలి? ఏ రకంగా పోరాటం చేయాలి? ఆ అంగడి స్థలాన్ని మండల ప్రజలకు అందరూ కూడా ఉపయోగపడే స్థలాన్ని వదులుకోవడానికి అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు సిద్ధంగా లేరు. హిందూ సమాజం కూడా దీన్ని చూస్తూ ఊరుకోదు. ఈ విషయంలో ఏ స్థాయికైనా వెళ్ళడానికి హిందూ సమాజం సిద్ధంగా ఉంది. ఎందుకంటే న్యాయపరంగా అయితే న్యాయపరంగా ఏ రకంగా హిందూ సమాజం సిద్ధంగా గుర్తుపెట్టుకోండి. ఆ స్థలాన్ని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎందుకంటే మీరు అన్యాయంగా, అక్రమంగా, దుర్మార్గంగా గుంజుకుంటుంటే చూస్తూ ఊరుకోవడానికి మేము మాత్రం సిద్ధంగా లేము. ఈరోజు నార్కట్ పల్లి మండల కేంద్రంలో నిరసన దిగినటువంటి ఆ పట్టణ బంద్కు పిలిపించి ఆ బంద్లో పాల్గొని ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్రీయ శివసేన నుంచి కూడా శిరస్సు వంచి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ విషయాన్ని కూడా నేను సుప్రీంకోర్టు అడ్వకేటు విష్ణుశంకర్ జైన్ గారికి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. వారు కూడా ఈ సం ఈ విషయం లోపల కూడా పూర్తి స్థాయి నేను సహాయం చేస్తానని చెప్పడం జరిగింది. మీ ఆటలు మాత్రం కొనసాగవు. ఆ భూమి ఎట్టి పరిస్థితుల్లో మీకు మీకు రానివ్వ మేము ఖచ్చితంగా. అది గ్రామ పంచాయతీ భూమి, అందరికీ ఉపయోగపడే భూమి. ఈ గ్రామ పంచాయతీ కూడా ఎందుకు వీళ్ళు ఆ యొక్క మరి గ్రామ సర్పంచ్ కాదు మిగతా వీళ్ళందరూ కూడా ఎందుకు వీళ్ళకు ఆ పదవి కట్టబడడం ఎందుకు అన్నారు? అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? ఆ గ్రామ పంచాయతీ భూమి మధ్య రికార్డులు ఉన్నాక ఎందుకు మీరు దాన్ని మరి తీసుకొని దాని చుట్టూ కంచెపాతి దాన్ని మీరు స్వాధీనం చేసుకోలేకపోతా ఉన్నారు? ఎందుకు మీరు దీన్ని మీ అండర్లో పెట్టుకోలేకపోతా ఉన్నారు? ఇది కూడా అర్థం కాని పరిస్థితి. మిత్రులారా, హిందూ సమాజం అంతా కూడా మీ వెంట ఉంది. ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. అడుగు ముందుకేద్దాం, వెనుకకేసే ప్రసక్తి లేదు. అంగడి స్థలాన్ని సాధించే వరకు మనము అలుపు లేకుండా పోరాడదాం, ఉద్యమిద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
అరే రాముడు రమ్మన్నడురా నడువురా ఓ హిందువుడా, రాముడు రమ్మన్నడురా నడువురా ఓ హిందువుడా, భగవంతుడు తోడున్నడురా భయమెందుకు హైందవుడా.